నమస్తే అండి.
ఎస్ రాకేష్ రెడ్డి గారు, ఈ చిలకలూరిపేట పాస్టర్ షాలెం రాజు చేసినటువంటి వ్యాఖ్యలు మీ దృష్టికి వచ్చే ఉంటాయి. అంటే మల్లెపూలు పెట్టుకునేటువంటి వాళ్ళు ఆ అపరిశుద్ధ ఆత్మలు, అంటే వాళ్ళు బజారు ఆత్మలట, మల్లెపూలు విసర్జించిన వాళ్ళు పరిశుద్ధ ఆత్మలట. ఏమంటారు? ఎక్కడున్నాం మనము? ఏం చేస్తున్నారు? ఎలాంటి పిచ్చి మాటల్ని కట్టడి చేయాలి అని అంటే ముందుగా ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు?
చర్యలకేం లేదు, పత్వా జారీ చేస్తే సరిపోతుంది. ముస్లిం సోదరులు జారీ చేస్తారు చూడు పత్వా, ఇట్లాంటి పత్వాలు జారీ చేస్తే అంటే అది క్రైస్త క్రైస్తవులైనా, ముస్లిమ్స్ అయినా, హిందువులైనా, జ్యూస్లైనా, ప్రపంచంలో ఉన్న ఏ మహిళలైనా అవమానకరంగా మాట్లాడద్దు. కానీ ఇంత బజారు భాష ఓకే. ముఖ్యంగా ఏంటంటే క్రైస్తవులు కూడా తెలుసుకోవాలి, దయచేసి మీరు మా పూర్వీకులు, మా పూర్వీకులు ఇది ఒకప్పుడు క్రైస్తవం లేకముందు ఉన్న దేశం ఇది, వేల సంవత్సరాలుగా ఉన్న సనాతన ధర్మం ఉన్న దేశం ఇది. కాబట్టి ఇక్కడ ఉన్న మహిళలందరూ ఒకటే ఒకటే మతం, ఒకటే ధర్మం. తర్వాత ఎవరి అవసరాలను బట్టి ఎవరు అప్పుడున్న వాళ్ళ ఇష్ట ఇష్టాల మీద మతం మారిన వారు తప్ప దాని అర్థం ఏంటంటే ఇతర మహిళలను కించపరచడము, ఇతర మతస్థులను కించపరచడం అది ఎవరికైనా కరెక్ట్ కాదు. మరి ఇట్లా మహిళల పట్ల బజారు భాష మాట్లాడే వాళ్లకు ముస్లిం సోదరులే కరెక్ట్, వాళ్ళైతే కరెక్ట్ సమాధానం ఉంటుంది. ఈ హిందువులంటే ప్రతి ఒక్కడికి లోకు అయిపోయింది. ఇక మేము కూడా అదే అనుకుంటున్నాము. ఇంతకుముందు అన్నట్లు పత్వా జారీ, ఇంతకుముందు ఒకసారి మేము పత్వా జారీ చేస్తామని చెప్పినాము. ఇట్లా పత్వా జారీ చేస్తే ఇంకొకళ్ళు ఇక సరిగ్గా ఉంటారు. ఇక ఇట్లా మరీ బజారు భాష మాట్లాడటం, ఒక మంచి పవిత్రమైన పాస్టర్ వృత్తిలో ఉండి సమాజానికి మంచి సందేశం ఇవ్వాల్సిన వాళ్ళు ఇట్లాంటి ఉద్దేశం కరెక్ట్ కాదు. ఇట్లాంటి మళ్ళీ ఒక్కసారి మాట్లాడితే మేమైతే పత్వా జారీ చేస్తామండి.
యా, అంటే హిందూ ధర్మం అంటేనే మనకు తెలుసు రాకేష్ రెడ్డి గారు, పరమత సహనాన్ని మనం పాటిస్తూ ఉంటాము. మరి ఇప్పుడు ఎవరి మతం గురించి ఎవరి దైవం గురించి వాళ్ళు మాట్లాడడంలో ఎటువంటి తప్పు లేదు, దాన్ని ఎవ్వరూ తప్పు పట్టట్లేదు.
అవును అవును
కానీ వాళ్ళ మతం ముసుగులో ఇలా పక్క మతాల పైన ఈ రకమైనటువంటి బురద చల్లటము, ఆ మహిళల్ని కించపరిచేలా, వాళ్ళ గౌరవానికి భంగం కలిగేలా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నో నో ఇదే కాదు, చాలా రకాలుగా. అంటే ఇక్కడున్న భారతదేశంలో, అంటే ఉదాహరణ నేను ఇప్పుడు ఒక తెలంగాణ వాడిగా మాట్లాడుతున్నాను, అంటే తెలుగు వాడిగా మాట్లాడుతున్నాను. చాలా చూసాను చిన్నప్పటి నుంచి. మేము కూడా మా పల్లెలల్లో క్రైస్తవ మతం ఎంత ఉండే, ఇప్పుడు ఏ రేంజ్ లో పుంజుకున్నది, ఏ రకంగా పుంజుకున్నది అని మాకు అన్నీ తెలుసు. ఓకే, వాళ్ళకు మత స్వేచ్ఛ అనేది ఉన్నది కాబట్టి రమ మధ్యన సమస్యలు ఎదుర్కొంటున్నారు వీళ్ళు. ఒకటి ఇది చాలా మంది ప్రపంచవ్యాప్తంగా క్రిస్టియన్స్ చూసిన, బొట్టు పెట్టుకునే క్రిస్టియన్స్ ని, గాజులు వేసుకునే క్రిస్టియన్స్ ని అన్ని రకాలుగా చూసిన. కానీ ఇక్కడ రాను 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 అది వాళ్ళ అది ఛాందసవాదంకి వెళ్తున్నది. అంటే ఎంతమంది ఇబ్బందికరంగా అనిపిస్తుంది అంటే వాళ్ళు ఎవరో కాదు, మా బంధువులు. ఇప్పుడు ఉదాహరణకు మా పక్కన జాన్కంపేట, అంకాపూర్ ఇవన్నీ ఉన్నాయి, అంత మా బంధువులే వాళ్ళు. వాళ్ళని బలవంతంగా అది బొట్టు దించేయటము, అది దించేయటము, రకరకాల ప్రసాదం తింటే చచ్చిపోతారని ఇంకేదో రకరకాల పోలు.
అట్లాంటి క్రిస్టియన్ దేశాలలో గుళ్ళు కడుతున్నారు, ఆ గుళ్ళలలో క్రిస్టియన్లు పోతున్నారు, పూజలు చేస్తున్నారు. వేరే యూరోప్ లాంటి దేశాలలో క్రిస్టియన్ చర్చ్లని గుళ్ళు చేస్తున్నారు. అంటే నేను అనేది ఏంటంటే మీరు చర్చిలను గుళ్ళు చేయమని కాదు, గుళ్ళని చర్చ చేయకపోతే చాలు, హిందువులను అవమానించకపోతే చాలు. కానీ ఇట్లా ఎవడు పడితే వాడు చులకనగా మాట్లాడితే ఇంకా మెజారిటీ గల దేశం మెజారిటీ సహనం కోల్పోయింది అనుకో, బాగా దారుణమైన పరిస్థితులు మాత్రం ఉంటాయి. ఇది మాత్రం చెప్తున్నాను నేను. ఇంకా కుల ముసుగులోనో మతం ముసుగులోనో మీరు ఇంక ఈ రకంగా ఇబ్బంది పెడుతుంటే సమాజాన్ని, మరి ఒక ఎటువంటి సంబంధం లేని మహిళల పట్ల మరీ అట్లాంటి బజారు భాష మాట్లాడటం అట్లాంటి వ్యక్తులకు సరికాదు. అది మొత్తం నేను అనేది అనుకుంటాను, మిగతా పాస్టర్లకు కూడా చెప్తున్నాను, దయచేసి మీరే వెలివేయండి అట్లాంటి వాళ్ళని. మే మాకన్నా ముందు మీరే వెలివేయండి అట్లాంటి ఆ వృత్తులకు పనికిరారు వాళ్ళు. వాళ్ళకి మీరు ఏ శిక్ష ఇస్తారు మీ క్రైస్తవ భాషలోనో క్రైస్తవ మతంలోనో మీరే బ- బహిష్కరించండి, శిక్షించండి. లేదు అంటే ఆ పని మేము చూస్తాం.
యా, అయితే ఇటువంటి వ్యాఖ్యలు ఈ మతం ముసుగులో హిందువులను కించపరిచేటువంటి వ్యాఖ్యలు ఈ రోజు కొత్త కాదు. మీరు అన్నట్టుగా ఎప్పటి నుంచో ఈ రకమైనటువంటి చర్యలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు, మనం చూస్తూనే ఉన్నాము. ఇకపై ఇంతటితో ఆగుతాయంటే అది కూడా గ్యారంటీ లేనటువంటి పరిస్థితి. సో అదే బీజేపీ stand, BJP stand ఏంటి?
నో నో ఆగుతుంది. మేము ఆల్రెడీ ఇప్పుడు ముస్లిం సోదరులను సంప్రదిస్తున్నాం. No no listen listen my words listen my words listen one one minute.
Yeah
ఇవి మేము ఇవి ఆగుతాయి. ఇక మేము మా ముస్లిం సోదరులను సంప్రదిస్తున్నాము. వాళ్ళు స్ట్రాంగ్ ఫత్వా జారీ చేస్తామంటున్నారు. ఎందుకంటే వాళ్ళ మహిళల ముస్లిం మహిళలు కూడా ఉన్నారు, హిందూ మహిళలు కాదు.
కరెక్ట్
మా మహిళల ప- మహిళలు అంటే హిందూ మహిళలు కాదు, వాళ్ళు అంత ఏమంటారు అపవిత్రమైన ఆత్మలు అంటున్నారు కదా అందరినీ.
correct.
కాబట్టి వాళ్ళు కూడా సీరియస్ ఉన్నారు. ఇప్పుడే మాట్లాడుతున్నాం ముస్లిం అందరూ, వాళ్ళు ఫత్వా జారీ చేస్తామంటున్నారు. అంటే తల దేవటమో చేతులు దేవటమో ఉంటాయి కదా పత్వాలల్లా రకరకాలు. అట్లయితే కొద్దిగా ఒంట్లో భయం ఉంటుంది.
ఎస్ Rakesh Reddy గారు, మీరు కరెక్ట్ పాయింట్ చెప్పారు. వాళ్ళు కూడా ఎంత బుకాయిస్తున్నారు అని అంటే చేయాల్సినటువంటి